ఇదేమాకక్క?
దీన్ని కుప్పింటాకు అంటారు లేదా పిప్పింటాకు అంటారు. పిప్పింటాకు అని ఎందుకంటారంటే పిప్పి పళ్ళకు కూడా పెడతారనమాట. పిప్పి పళ్ళు పెయిన్ వచ్చినప్పుడు ఈ ఆకు నలిచేసి శుభ్రంగా పెడితే ఆ రసం దిగి పిప్పి పన్ను బాధ కూడా తగ్గిద్ది, పుచ్చిపళ్ళు బాధ అవన్నీ తగ్గుతాయి. మెయిన్గా ఇవి ఒక నాలుగైదు ఆకులు తీసుకుని కడిగి మరగపెట్టేసి ఆ వాటర్ తాగితే ఆ కషాయం లాంటిది మజిల్స్ పెయిన్, బోన్స్ పెయిన్ కూడా తగ్గుతాయి అనమాట. షుగర్ ఉన్న వాళ్ళకి ఏమైనా పుళ్ళు వచ్చినా, ఏమైనా దెబ్బలు తగిలి అవి మానకుండా ఉన్నా, ఆ షుగర్ లెవెల్స్ ఎక్కువైపోయి ఈ పుళ్ళు తగ్గవు కదా, అలాంటప్పుడు కొంతమందికి అవి కట్ చేయాలంటారు. వేళ్ళు ఎక్కడ ఎక్కడ పెయిన్ ఉండి ఆ పుండు ఉంటుందో అవి తీసేయాలన్న స్టేజ్లో కూడాను ఈ యొక్క రసాన్ని ఆ పుల్ల మీద వేస్తే దీంట్లోని గాలిక్ యాసిడ్, ఎలాజిక్ యాసిడ్ లాంటివి యాంటీ ఫంగల్గా పనిచేస్తాయి అనమాట. ఆ బ్యాక్టీరియాని చంపేసి మంచిగా ఇవి ఆ గాయాలు మానటానికి ఉపయోగపడతాయి అమ్మ. త్వరగా కూడా క్యూర్ అయిపోద్ది అనమాట ఆ గాయము. ఒక నాలుగైదు ఆకులు మళ్ళీ మరగబెట్టేసి వడకట్టి తేనె కలుపుకొని తాగితే లంగ్స్లో ఉండే కఫము, ఫ్యాటు ఇవన్నీ కూడా పోతాయిరా. జలుబు, దగ్గు కూడా ఈ ఆకు వలన బాగా తగ్గుతాయి. అందుకే దీన్ని కుప్పింటాకు లేదా పిప్పింటాకు అని అంటారు. దీని యొక్క విశిష్టత ఇది. దీన్ని ఎలాగో గుర్తించవచ్చు అనమాట. ఇలాగ ఇవి మనకు రోడ్ల వెంబడి బాగా దొరుకుతాయి అన్నమాట.
Thank you అక్క.